Telangana ప్రభుత్వం 6 గ్యారంటీల అమలుకు బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చింది. నిధులను కూడా కేటాయించింది. ఎన్నికల్లో ఇచ్చిన విధంగా 6 గ్యారంటీలను అమలు చేసి తీరుతామని ప్రకటించారు Deputy CM Bhatti Vikramarka. 6 గ్యారంటీలకు 53,196 కోట్లు, వ్యవసాయానికి 19,745 కోట్లు కేటాయించింది. Telangana లో 2024-25 ఆర్థిక సంవత్సరానికి 2,75,891 కోట్ల అంచనాలతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను అసెంబ్లీలో మంత్రి bhatti vikramarka ప్రవేశపెట్టారు. 2,01,178 కోట్ల రెవెన్యూ వ్యయం, 29,669 కోట్ల మూలధన వ్యయంతో కొత్త ప్రభుత్వ తొలి పద్దును ప్రతిపాదించారు. మార్పు కోరుతూ Telangana ప్రజలు స్వేచ్ఛను సాధించుకున్నారని వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతున్నట్లు బడ్జెట్ ప్రసంగంలో భట్టి తెలిపారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందించే స్ఫూర్తితో బడ్జెట్ను ప్రతిపాదించినట్లు వివరించారు. గత ప్రభుత్వ పథకాలు గొప్ప అమలుకు దిబ్బ అన్నట్లు ఉండేవన్నారు. గత పాలకుల నిర్వాకంతో ధనిక రాష్ట్రం ఆర్థిక కష్టాల పాలైందని విమర్శించారు.